Hello friends, welcome back to our channel. First ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన deputy C M power star pawankalyan గారికి హ్యాపీ బర్త్డే పవన్ అన్న అని గుండెల మీద చేసుకుని మరి కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. సో చూస్తున్నారుగా మనకి gabbarsingh re release సందర్భంగా థియేటర్ల దగ్గర అసలు ఏ రేంజ్ కట్అవుట్లు బ్యానర్లు కడుతున్నారో. ఒక రీ రిలీజ్ సినిమాకి ఈ రేంజ్ సెలబ్రేషన్ చేయడం మన తెలుగు ఇండస్ట్రీలో ఇదే ఫస్ట్ టైం అని చెప్పాలండి. మనకి ప్రసాద్ ఐమాక్స్లో కూడా డెబ్బై ఐదు అడుగుల కట్అవుట్ పెట్టారనమాట. మనందరికీ తెలిసిన విషయమే, gabbarsingh re release అసలు టికెట్స్ సునామీ లాగా ఎగిరిపోతున్నాయి బుక్ my షోలో. మనకు ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ ఐదు కోట్ల షేర్ వచ్చిందండి. ఒక రీ రిలీజ్ సినిమాకి ఇదే ఫస్ట్ టైం అడ్వాన్స్ బుకింగ్ ఐదు కోట్లు షేర్ రావడం మనకు తెలుసు. రీసెంట్గా ఖుషి ఎనిమిది కోట్లు కలెక్షన్ చేసింది. తర్వాత సింహాద్రి ఆరు కోట్ల వరకు మనకు అప్డేట్ వచ్చింది. తర్వాత రీసెంట్గా మురారి పది కోట్లు కలెక్షన్ చేసింది. మన బండ్ల గణేష్ గారు కూడా చెప్పారు మొన్న ప్రెస్ మీట్లో, ఈసారి gabbarsingh re release అన్ని రికార్డులను బ్రేక్ చేస్తుంది అనేసి. సో మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్, అసలు ఈ బ్యానర్లు కట్అవుట్లు అసలు gabbarsingh re release హడావిడి ఈ వైపుని మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? టికెట్లు బుక్ చేసుకున్నారా లేదా? అసలు అప్పట్లో థియేటర్లో ఎలా ఎంజాయ్ చేశారు? అసలు గబ్బర్ సింగ్లో ఉన్న సాంగ్స్ అవ్వచ్చు, లాస్ట్ అంతాక్షరి ఆ సీక్వెన్స్ అవ్వచ్చు, అసలు థియేటర్లో మాత్రం రచ్చ రచ్చ ఉంటుంది. ఒక పండగ వచ్చిందనే చెప్పాలి మనకి gabbarsingh re release. మనందరికీ తెలిసిన విషయమే, పవర్ స్టార్ pawankalyan గారు ఎంత నిజాయితీ గల నాయకుడు. కొన్ని కోట్ల ఆదాయం సినిమా ఇండస్ట్రీలో వస్తూ ఉంటే కూడా అదన్నీ వదిలేసి కాలు మీద కాలేసుకొని మరి ఒక మహేష్ బాబు లాంటి ఒక ఎన్టీఆర్ గారికి ఉన్న ఇమేజ్ ఉన్న హీరో అలా పోయి జనాల్లో పోయి అందరి దగ్గర మాటలు పడి అన్ని చివాట్లు పెట్టుకొని ఈ రోజు కూడా తను అనుకున్నది సాధించకుండా చంద్రబాబు నాయుడు గారి కింద డిప్యూటీ సీఎంగా చేస్తున్నాడు అంటే ఎట్లయినా సరే జనాలకు మంచి చేయాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఆయన కష్టపడుతున్నాడు. అలాంటి ఒక మంచి మనిషికి బర్త్డే వస్తూ ఉంటే మన అందరం కంపల్సరీ బర్త్డే విషెస్ చెప్పాలండి. సో అందరూ ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో హ్యాపీ బర్త్డే పవన్ అన్న అని కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. అలాగే ఈ gabbarsingh టికెట్స్ మీరు బుక్ చేసుకున్నారా? అసలు ఎలా రీ రిలీజ్ రికార్డ్స్ అన్ని బ్రేక్ చేస్తుందా? అసలు మీకు ఏమనిపిస్తుందో నా కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెసేజ్ చేయండి. ఇలాంటి బర్త్డేలు మీరు ఇంకా చాలా చేసుకోవాలి పవర్ స్టార్ pawankalyan గారు. మీ మంచి మనసుకి అన్నీ మంచే జరగాలని నేనైతే కోరుకుంటున్నాను. జై పవర్ స్టార్, జై జనసేన.